Hello guys, Balayya అభిమానులకైతే అదిరిపోయే న్యూస్ అయితే వచ్చింది. దీనికి సంబంధించి పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే జైలర్ వన్ మూవీలో మనకి మోహన్ లాల్ అదేవిధంగా శివరాజ్ కుమార్ గారి క్యామియోస్ మనందరికీ ఏ విధంగా అయితే అలరించాయో, అదేవిధంగా వాళ్ళకి ఇచ్చిన ఎలివేషన్ షాట్స్ కానీ, ఆ ఎలివేషన్ షాట్స్కి అనిరుద్ ఇచ్చిన మ్యూజిక్ కానీ ఏ లెవెల్లో ఉందనేది మనం పార్ట్ వన్లో అయితే చూసాము. ఒక విధంగా చూసుకున్నట్లయితే వాళ్ళిద్దరి క్యామియో రోల్ చేయబట్టి మూవీ అయితే బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అదేవిధంగా కలెక్షన్ల వర్షం కురిపించిందని మనం చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు జైలర్ పార్ట్ టూ మూవీ అయితే రాబోతుంది. ఈ జైలర్ పార్ట్ టూ మూవీలో అయితే బాలయ్య బాబు గారు అయితే ఒక క్యామియో రోల్ చేయబోతున్నారంటూ అయితే అఫీషియల్గా ఫిక్స్ అయినట్లయితే వార్తలు అయితే వస్తున్నాయి. Jailer part one movie release అయినప్పుడు అయితే ఫ్యాన్స్లో అయితే చాలా అంటే చాలా మంది అయితే బాలయ్య బాబు గారు ఉంటే బాగుండేది, బాలయ్య బాబు గారు ఉంటే ఇందులో చాలా అంటే చాలా నెక్స్ట్ లెవెల్లో ఉండేదని అయితే ఫ్యాన్స్ అయితే అనుకున్నారు. చాలా మంది అయితే డిసప్పాయింట్ అయితే అయ్యారు బాలయ్య బాబు గారు లేరు అని. ఈసారి జైలర్ పార్ట్ టూలో అయితే బాలయ్య బాబు గారు కంపల్సరీ ఉంటారు, అఫీషియల్గా ఫిక్స్ అయిందంటూ అయితే మనకైతే వార్తలు అయితే వస్తున్నాయి. ఒకవేళ ఇదే నిజమైతే రజనీకాంత్ గారిని అదేవిధంగా బాలయ్య బాబు గారిని అయితే ఒకే మూవీలో ఒకే స్క్రీన్లో అయితే చూడబోతున్నాము అయితే మనకైతే అర్థమవుతుంది. ఒకవేళ ఇదే నిజమైతే అదిరిపోతుందని నా అభిప్రాయం. ఎందుకంటే బాలయ్య బాబు గారి స్వాగ్ కానీ, రజనీకాంత్ గారి స్టైలిష్ కానీ, బాలయ్య బాబు గారి డైలాగ్ డెలివరీ కానీ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. టాలీవుడ్ నుంచి కూడా జైలర్ టూకి అయితే చాలా చాలా కలెక్షన్లు అయితే వస్తాయని అయితే నా అభిప్రాయం. ఒకవేళ ఇదే నిజమైతే మీకు ఎలా అనిపిస్తుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బాలయ్య బాబు గారు అదేవిధంగా రజనీకాంత్ గారు ఫ్యాన్స్ వస్తే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.